భృగువంశీకులు శ్రీ ముఖండ మహర్షి పుత్రుండగు శ్రీ మార్కండేయ స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివారి దేవాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ మార్కండేయ స్వామివారి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్కండేయ స్వామి ఆశీస్సులతో ప్రపంచ మానవాళి సుఖశాంతులతో వర్ధిల్లాలని సంఘ పెద్దలు వేడుకొన్నారు. సంఘ అధ్యక్షులు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, వంగర లక్ష్మయ్య, జంజనం భిక్షారావు, బిట్రా భాస్కర్రావు, దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టారు, కొల్లి శివాజీ, రామనాథం పరమేశ్వరరావు, దామర్ల సుబ్బారావు, సిరికోటి త్రినాథస్వామి, అవ్వారు శ్రీనివాసరావు, జంజనం హనుమంతరావు, ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు, చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగ నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా, అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా, యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి, నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా.
ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖున మన భద్రావతి భావనాథ స్వామివారి దేవాలయంలో భక్త మార్కండేయ స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో వైభవపేతంగా వారి పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది పద్మశాలి సంఘం వారు. అట్లాగే మన భావనాథ స్వామి గారికి మూల పురుషులైన బట్టి మన వంశంలో వీరు మనల్ని ఈ నేత పరిశ్రమ మన బట్ట తయారు చేసి ఇచ్చిన వారిలో ఆ రోజుల్లోనే కలియుగం ప్రారంభంలోనే దేవతలకు బట్టలైన తయారు చేసి ఇచ్చిన మహానుభావులు. అలాంటి గుర్తింపు మన పద్మశాలి వంశీకులకు అందరికీ ఉంది. అలాగే మార్కండేయుని కృపకు అందరూ పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
సర్వమానవాళికే కాకుండా దేవతల సైతం మరి వస్త్రదానం చేసినటువంటి భృగు మహర్షి వంశీకులు మరి మార్కండేయ స్వామి వారి జయంతి. ఈ జయంతి సందర్భంగా మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధమ సంఘం ఆధ్వర్యంలో నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల దేవాలయంలో మరి మార్కండేయ స్వామి వారి జయంతోత్సవం జరుపుకోవడం జరిగింది. స్వామివారికి ప్రత్యేకంగా మరి సంఘం తరపున పూజలు నిర్వహించి మరి ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ సమాజంలో మరి ప్రపంచంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈరోజు స్వామివారిని మరి వేడుకోవడం జరిగింది. ఇదే రీతిలో ప్రపంచ మానవాళి అందరూ కూడా మరి ఇదే రీతిలో అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండేందుకు ఆ దేవుడు మరి ఆశీర్వాదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మృకండ మహర్షి ఆయనకి సంతానం లేని సమయంలో శివుని ప్రార్థించినప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి నీకు పూర్ణాయుష్కుడైనటువంటి సమాజంలో రాక్షసత్వం కలిగినటువంటి పుత్రుడు కావాలా, లేదు అల్పాయుష్కుడైనా నీకు పేరు ప్రఖ్యాతులుగా తీసుకొచ్చేటటువంటి పుత్రుడు కావాలని అడిగినప్పుడు నాకు అల్పాయుష్కుడైనా కానీ సమాజంలో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటటువంటి పుత్రుడే కావాలని చెప్పి అడిగినప్పుడు భక్త మార్కండేయుడు జననం జరిగినటువంటి పరిస్థితులు మన పెద్దలందరూ చెప్తుంటారు. ఆయనకి ఆయన కూడా ఈ సమాజంలో మంచి గుర్తింపు పొంది మరి ఆయన కూడా యజ్ఞం తలపెట్టినప్పుడు ఆయనకి భార్య లేదు. ఆయన బ్రహ్మచారిగా ఉన్న సమయంలో మరి ధూమ్రవతి దేవుని పక్కన కూర్చో, అంటే ధూమ్రవతి దేవి అంటే ఈ మనకి ఈ ధూపంలో నుంచి వచ్చేటటువంటి పొగనే ధూమ్రవతి దేవిగా పక్కన కూర్చోబెట్టుకొని యజ్ఞం చేసి మన భావనారాయణ స్వామి వారిని ఆ యజ్ఞంలో నుంచి ఉద్భవించి సమస్త దేవతలకి కూడా వస్త్రాలను అందించినటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. అయితే ఈ రోజున మనం మరి సమస్త మానవాళి కూడా వారిని ఈరోజు అందరం కూడా ఒంటి నిండా బట్ట కట్టుకుంటున్నామంటే శ్రీ భావనారాయణ స్వామి వారు ఆ రోజు చేసినటువంటి సేవనని చెప్పి చెప్తుంటారు. అందుకని ఈ రోజున మరి మార్కండేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై మార్కండేయ,
జై జై మార్కండేయ, జై మార్కండేయ, జై జై మార్కండేయ,
జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై మార్కండేయ.